మున్సిపల్ చైర్మన్ కేసీ నరసింహ గారి మీద రేపు 27వ తారీఖున అవిశ్వాస తీర్మానం జరపాలని చెప్పేసి కొంతమంది టీఆర్ఎస్ కౌన్సిలర్లు, అదేవిధంగా పలు పార్టీల కౌన్సిలర్లందరూ కోరడం జరిగింది. ఈ సందర్భంగా ఒక మంచి వ్యక్తిని ఒక మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్గా మా గౌరవ మంత్రి గారు, మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారు వారు నియమించినటువంటి కేసీ నరసింహ గారిని ఎలాంటి అవినీతి ఆరోపణ లేకుండా కేవలం అధికార కాంక్షతో నిన్న కాక మొన్న వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేపటికి రేపు మేము అధికారం చేపట్టాలనే ఉద్దేశంతో వారిని దింపాలని ఏ రకంగానైనా సరే, ఎన్ని అపవిత్ర పొత్తులు పెట్టుకోనైనా సరే, ఈరోజు మనం గమనిస్తే ఒక ఎంఐఎం, ఒక బీజేపీ, ఒక ఎంఐఎం, ఒక బీజేపీ, ఒక కాంగ్రెస్, ఈ మూడు పార్టీలు కూడా ఒక అపవిత్ర కలయిక, అంటే భిన్నమైనటువంటి స్వరాలు ఉన్నటువంటి పార్టీలు కూడా ఏకమై కేవలం ఒక మంచి వ్యక్తిని, ఒక నిరాడంబరుడు, నిస్వార్థపరుడు, ఒక మంచి మనిషిని ఈరోజు మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దింపాలని చెప్పి ఒక కుట్ర చేసి ఈరోజు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారిని మేము సూటిగా అడుగుతున్నాం, మీరు ఏ కాంక్షతోన మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ దింపాలనుకుంటున్నారు? ఈరోజు మేము వారిని అడుగుతున్నాం. ఎందుకంటే ఏదైనా కారణం ఉంటే జనరల్గా ఎక్కడైనా కానీ ఏ మున్సిపాలిటీలో కూడా అవిశ్వాస తీర్మానాలు పెడితే వారి మీద ఎటువంటి ఆరోపణలు ఏమైనా ఉంటే అటువంటిది ఏమైనా కార్యక్రమాలు చేపడతారు, పూనుకుంటారు. కానీ ఎలాంటి ఆరోపణలు లేకున్నా కూడా ఇవాళ ఒక మంచి మనిషిని ఇవాళ దింపాలని మీరు ఆలోచన చేస్తున్నారు కదా, ఏమిటి దాని పర్యవసానం ఏంది? మీరు ఏం కోరుకుంటున్నారు? మీరు ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత మీరు కోరుకునేది ఇదా? మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఇదా? మీరు నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి దింపిన తర్వాత మీరు ఏం సాధించాలనుకున్నారు? మహబూబ్నగర్ ఆల్రెడీ ఎంతో అభివృద్ధి చెందింది. ఈరోజు మా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నాయకత్వంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చెందింది. దానికి ఉన్నటువంటి ఫండ్స్ను మీరు ఖాళీ వచ్చిన తర్వాత పనులు చేసి అయిపోయేదానికి ఇప్పుడు ఇప్పటికి ఉన్న ఫలంగా ఇప్పుడు దింపితే మీరు దాని నుంచి వచ్చేటువంటి ఫలితం ఏదో మాకు అర్థమైతలేదు. కనుక ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానివ్వండి, మాతో పాటు కలిసి ఈ 4 సంవత్సరాల కాలం పనిచేసినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా మాకు కలిసి రావాలి. ఎక్కడైతే క్యాంపులకు వెళ్ళిండ్రో వారు రేపు 27 తారీఖు నాడు వచ్చి వారు తమ ఓటును సద్వినియోగం చేసుకుని ఏదైతే విప్పు జారీ చేసిండ్రో ఆల్రెడీ వాళ్లకు, కనుక వాళ్ళు రేపు అవిశ్వాసానికి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పేసి మా కౌన్సిలర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
ఇక్కడ Mahabubnagar మున్సిపాలిటీలో రేపు జరగబోయే అవిశ్వాస తీర్మానంలో ఎంఐఎం, బీజేపీ, కాంగ్రెస్ కలిసి టీఆర్ఎస్ పార్టీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసము? మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటని ప్రచారం చేసి ఓట్లు దండుకున్న కాంగ్రెస్ ఈరోజు మిత్రపక్షంగా మారింది. ఇది ఎంతవరకు సమంజసము? ప్రజలు గమనించాలి. ఎందుకంటే ఎంఐఎం బీజేపీ అనేది ఎక్కడ పొత్తు కుదరదు, కుదుర్చుకోదు. దానికి తోడు ఈ రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా మరి ఎంఐఎం, బీజేపీ, కాంగ్రెస్ ఒకటవుతుందా, లేకుంటే వీళ్ళిద్దరూ కాంగ్రెస్కి మద్దతు తెలుపుతారా అనేది ప్రజలు గమనించాలి. మా దగ్గర ఉన్న టీఆర్ఎస్ కౌన్సిలర్స్ అందరినీ డబ్బులకు ప్రలోభం చేసి రేపు జరగబోయే అవిశ్వాస తీర్మానంలో మోషన్ చేయడానికి వీళ్ళందరూ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఒప్పందం కుదుర్చుకొని క్యాంపు రాజకీయాలు చేయడం జరిగింది. దీని సందర్భంగానే ప్రజలు కూడా గమనిస్తున్నారు, ఎక్కడ మన రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ బీజేపీ ఎంఐఎం అనేది ఎక్కడ పొత్తు కుదరదు. ఆ పొత్తు ఎక్కడ కుదరంది ఇక్కడ ఈ గల్లీలో మహబూబ్నగర్లో మున్సిపాలిటీ పరిధి లోపల పొత్తు కుదుర్చుకోవడం అనేది చాలా విచిత్రంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మీడియా తరఫున మీరందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకుపోవాలని, ఈ పొత్తు రాజకీయాలు అనేది ఇక ముందు కూడా మరి రేపు డీకేఆర్ మేడం గారు కూడా టికెట్ తీసుకొని నిలబడతాంటని ఇక్కడ చెప్పడం జరిగింది. వాళ్ళ కౌన్సిలర్లే కొందరు డీకేఆర్ మేడం కూడా ప్రోద్బలంతో వీళ్ళ పొత్తుల ద్వారా నిలబడుతున్నారని మాకు తెలిసింది, వాళ్ళ కౌన్సిలరే చెప్పిండ్రు. అయితే మరి రేపు నిలబడితే కూడా ఎంఐఎం కూడా సపోర్ట్ ఉంటుందా అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాము, వాళ్ళని అడుగుతున్నాము మీ ద్వారా. ఎందుకంటే రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా మళ్ళీ అట్లా జరిగితే ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? కాంగ్రెస్ కూడా నిలబడకుండా మరి డీకేఆర్కే సపోర్ట్ చేస్తారా మేడం గారికి? కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రూలింగ్ పార్టీ మారినంత మాత్రాన ఈ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని గమనించుకొని ప్రజలే జరగబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్తారు. అదేవిధంగా మాకు టీఆర్ఎస్కు ఓటమిని మేము ఇది చేసి అంగీకరిస్తూ ఇంకా ఎక్కువ అభివృద్ధి కూడా కాంగ్రెస్ వాళ్ళు చేస్తే వాళ్ళకి స్వాగతిస్తాం. ఎందుకంటే అభివృద్ధి ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళకు ప్రజలు పట్టం కడతారు. ఇంతవరకు రైతు బంధు కూడా కరెక్ట్ రాలేదు. కాబట్టి ఈ పార్టీలు అనేది ఢిల్లీలో ఒక ఒప్పందం, గల్లీలో ఒక ఒప్పందం, రాష్ట్రంలో ఒక ఒప్పందం అనేది ఎంతవరకు సమంజసం?